నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. గాయత్రి మంత్రాల్ని ఏ సమయంలో పఠించాలి, విశిష్టత ఏంటి, ఎవరైనా ఎప్పుడైనా పఠించవచ్చునా అనేటువంటి విషయాలు తెలుసుకుందామండి. ఈరోజు గాయత్రి మంత్ర విశిష్టత తెలుసుకుందాం. మంత్రాలలో కల్లా ఎంతో శక్తివంతమైనటువంటి మంత్రం ఈ గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం హిందూ మతంలో అత్యంత పురాతన మంత్రాల్లో ఒకటండి, చాలా ప్రసిద్ధమైనది. గాయత్రి మంత్రం ఈ అన్ని మంత్రాలకు తల్లి అని కూడా పిలుస్తారండి. గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల చాలా ప్రయోజనాలు పొందవచ్చును. ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించడం ద్వారా సంపద, ఆరోగ్యం, ఉద్యోగం పొందవచ్చని మన హిందువుల నమ్మకం. అలాగే గాయత్రి మంత్రంలో ఈ మంత్రం ఆధ్యాత్మికతను, జ్ఞానాన్ని పెంపొందిస్తుందండి. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పారాయణ చేయడం వల్ల భౌతిక పురోగతి సాధించవచ్చును. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మన ఒక వ్యక్తి పరివర్తనలో కూడా మార్పు కనిపిస్తుందండి, చాలా పరివర్తన చెందుతారు. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో మనకున్నటువంటి ప్రతికూల పరిస్థితులు మొత్తం తొలగిపోతాయి. మంత్రాన్ని మన జీవితాన్ని మెరుగుపరచడానికి కూడా చాలా దోహదపడుతుంది. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఏదైనా కోరిక నెరవేరుతుందండి. జీవితంలో ఏ రంగంలోనైనా విజయం సాధించడానికి గాయత్రి మంత్రం చాలా ప్రసిద్ధమైనది. ఋగ్వేదంలో ఒక శ్లోకం, ఇది పురాతన గ్రంథాలలో ఒకటండి. గాయత్రి మంత్రాన్ని జపిస్తే మనిషి తన జీవితంలో సరైన మార్గంలో పయనిస్తాడండి, ఏకాగ్రతతో కూడి ఉంటారని చెప్తారండి. భక్తితో సరైన ఉచ్చారణతో జపిస్తేనే పూర్తి ప్రయోజనాలు జరుపుతాయండి. ఈ గాయత్రి మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి? గాయత్రి మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా జపించవచ్చును. గాయత్రి మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేది మన అవసరాన్ని ఆధారపడి ఉంటుందండి.
ఒకరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కొన్నిసార్లు జపిస్తూ ఉంటుంటారండి. ఇంకొందరు రోజుకి ఒకసారి మాత్రమే జపిస్తూ ఉంటారనమాట. గాయత్రి మంత్రాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా జపించవచ్చును. అయితే ఉదయం పూట సూర్యోదయం అప్పుడు జపించడం ఉత్తమం. గాయత్రి మంత్రం ఇది ఎవరు చేయవచ్చును? గాయత్రి మంత్రం సృష్టిలోని స్త్రీశక్తికి అంకితం అండి. ఇది స్త్రీశక్తికి అంకితం చేశారనమాట. ప్రతిరోజు కనీసం 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల, ఒకవేళ మీరు ఇన్నిసార్లు ఒకే రోజు పఠించలేకపోతే క్రమంగా చిన్న చిన్నగా మొదలుపెట్టి రోజుకి 5 సార్లు, 9 సార్లు, 11 సార్లు, 21 సారి, 41 సారి ఇలా మొదలుపెట్టి క్రమంగా పెంచుకొని రోజుకు వచ్చేసి 108 సార్లు జపించుకోవచ్చును, తమ తమ వీలును బట్టి. అలాగే గాయత్రి మంత్రాన్ని జపించటానికి మంచి సమయం ఏది రోజులో? బ్రహ్మ ముహూర్త సమయంలో ఉదయాన్నే గాయత్రి మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం అండి. ఇలా గాయత్రి మంత్రాన్ని ఈ కాలంలో జపించడం వల్ల శక్తి చాలా పెరుగుతుందండి. మన నాడీ వ్యవస్థను కూడా ఉత్తేజపరుస్తుంది. ఉదయం పూట ఈ మంత్రాన్ని జపించేవారు మరింత అప్రమత్తంగా ఉంటారని చెబుతారండి. గాయత్రి మంత్రాన్ని ఉదయాన్నే పఠిస్తే రోజంతా చాలా చురుకుగా పనిచేస్తారండి. వారి వారి పనుల్లో దృష్టి, ఏకాగ్రత, మానసిక స్పష్టత పెరుగుతాయండి వారి పనులలో. గాయత్రి మంత్రం విద్యార్థులకి కూడా చాలా ప్రయోజనం కలుగుతుందండి. గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల విద్యార్థులకు కూడా మంచిది. ఇది వారికి చదువులో స్పష్టత, ఏకాగ్రత, తెలివితేటలు పెరగడానికి సహాయపడుతుంది. పరీక్షల సమయంలో గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల చాలా ఏకాగ్రత పెరుగుతుంది. ఈ మంత్రం పఠించడం వల్ల ఆ వైబ్రేషన్ ద్వారా ఉత్పన్నమయ్యే సానుకూల శక్తి విద్యార్థికి చదివేనేవి గుర్తుంచుకోగల సామర్థ్యాన్ని ఇస్తుందన్నమాట. ఉదయాన్నే గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల ప్రయోజనం ఏంటంటే మన రోజులో క్రమశిక్షణ పెంచుతుంది. ఈ మంత్రాన్ని మనం పఠించడం వల్ల క్రమశిక్షణ, ఏకాగ్రత, సమయపాలన పెరుగుతుందన్నమాట. గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా ఉత్పన్నమయ్యే వైబ్రేషన్ శరీరంలోని చక్రాలను ప్రేరేపిస్తాయని నమ్మకం. గాయత్రి మంత్రంలో రోజును ప్రారంభించడం వలన మానసిక, శారీరక ప్రశాంతత కలిగిస్తుంది. ఈ రోజు మొత్తం మనకి సానుకూల వాతావరణాన్ని కలిగిస్తుందండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల, మంత్రాన్ని జపిస్తుంటే రిథమిక్ శ్వాస తీసుకోవడం వల్ల శ్వాసకోశ పనితీరు మెరుగుపడుతుందండి. ఊపిరితిత్తుల సామర్థ్యం పెరగడం వంటి ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందవచ్చును. ఈ గాయత్రి మంత్రం పఠించడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. మన హిందూ మతం అంటేనే గాయత్రి మంత్రానికి ఎంతో ప్రత్యేకత. కావున ప్రతి ఒక్కళ్ళు గాయత్రి మంత్రాన్ని పఠించి మంచి సానుకూల ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లలిత అర్పణమస్తు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది. Thank you for watching my videos.